Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్తోని పన్నెండు వందల గజాల ఓపెన్ ప్లాట్లు ఆరు తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే మంగళపల్లి విలేజ్ కిందికి వస్తుంది, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. బోత్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల ప్లాట్ ఉంటుంది. ఇలాంటివి ఆరు ప్లాట్లు ఉంటాయి. టోటల్ డైమెన్షన్ వచ్చేసి నూట ఎనిమిది అండ్ వంద నూట ఎనిమిది రోడ్ ఫేసింగ్తోని వంద డెప్త్తోని పన్నెండు వందల గజాలు సేల్కు తీసుకొచ్చాము. మనకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. డైమెన్షన్ పెట్టాను, లేఅవుట్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి. మనకు పరిణయ కన్వెన్షన్ హాల్ పక్కన వస్తుంది, బ్రాహ్మణపల్లి రోడ్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చుట్టూ కడీలు వాతి ఉంది, ప్లాట్ కూడా క్లీనింగ్ చేశారు. ఇదే ప్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.